రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే గ్రామ వార్డు సచివాలయాల రేషనలైజేషన్ వలన వీఆర్ఓలకు నష్టం జరిగే విధంగా ఉందని AP గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం తెలిపింది. ఈ మేరకు సంఘ కార్యవర్గ సమావేశం సోమవారం పెన్షనర్స్ హోంలో జరిగింది. సమావేశం ముగిసిన అనంతరం అసోసియేషన్ ప్రతినిధులు కోన ఆంజనేయ కుమార్, పి ప్రసన్న కుమార్ మీడియాతో మాట్లాడారు. సచివాలయాలతో సమానంగా వీఆర్ఓలు ఉన్నారని తెలియజేశారు. ఈ విషయంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. వీఆర్ఓలపై పనిభారం తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు T Srinivasarao, Sheikh Ayubu, G Bhulakshmi, K Nageswararao, K A Chari, M Koteswararao, Anupama తదితరులు పాల్గొన్నారు.
అది కూడా పెట్టు. ఇంకొకటి ఇది ఉంది చూడు.
రండి భూలక్ష్మి గారు, రండి, మీరు లేకపోతే ఇంకా.
అలా లేదు.
గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నాను నేను. నా పేరు కోన ఆంజనేయ కుమార్. ఈరోజు గుంటూరు జిల్లాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం మళ్ళీ ఒక ప్రణాళిక తీసుకొచ్చి ఈ వీఆర్ఓ వ్యవస్థని మళ్ళీ ఏదో చేయాలని, సచివాలయ వ్యవస్థని క్లస్టర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ ఏదో నింపాలని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేసుకుని దాంట్లో కొంతమందిని సచివాలయాలు పదిహేను వేల సచివాలయాల్ని తగ్గించి సగం అంటే ఏడు వేల ఐదు వందలు సచివాలయాలు చేద్దామని చెప్పి ఒక ప్రభుత్వం రూపొందించింది. ఒకటి ఏదైతే ఈ రేషనలైజేషన్లో భాగంగా వీఆర్ఓల్ని దాదాపు ఒక మూడు వేల తొమ్మిది వందల మందిని సర్ప్లస్గా చూపించారు. ఏడు వేల ఐదు వందలు సచివాలయాలు చూపిస్తున్నారు. మేమే పదిహేను వేల మంది ఉన్నాం. ఏం చేస్తారు మిగతా వాళ్ళని? ఇది అగమ్యగోచరంగా ఉంది. వీఆర్ఓలందరూ కూడా ఆందోళనలో ఉన్నారు అందరూ. దానికి కానీ ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేసాం. దీంట్లో ప్రభుత్వం కానీ మీడియా కానీ మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. దయచేసి మాకు ఏ విధమైన అన్యాయం జరగకుండా ఈ ప్రభుత్వం మీరు తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి ఉండాలని, మీరు తీసుకొచ్చిన మేము వ్యతిరేకం అయితే కాదు, స్వాగతిస్తున్నాం. మీరు ఏదైతే క్లస్టర్ విధానం తీసుకొస్తున్నారో దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ మా వాళ్ళకి అన్యాయం జరగకుండా చూడండి దయచేసి. రెవెన్యూ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మాకు అన్యాయం జరగకుండా చూస్తే మీరు ఏ పని చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే మాకైతే మీకు మీరు ఏదైతే ఈ కొత్త ప్రతిపాదన తీసుకొస్తున్నారో దాంట్లో వీఆర్ఓల్ని ముందుగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలన్నీ కూడా మా వాళ్ళతోనే వీఆర్ఓలతో అర్హులున్న గ్రామ రెవెన్యూ అధికారులు అందరితో కూడా అవన్నీ పూర్తి చేసి మిగతా తప్పుడు రేషనలైజేషన్ చేయండి. ఎందుకంటే సీసీఎల్లో కూడా మొన్న మధ్యనే ఒక మెమో ఇచ్చింది. ఏమని, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఖాళీలన్నీ కూడా భర్తీ చేసిన తర్వాతే చేయమని చెప్పి సీసీఎల్లో మెమో ఇచ్చింది ఈ మధ్యన. దాని
మా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్షులు కోన ఆంజనేయ కుమార్ గారు అన్న ఆధ్వర్యంలో మరి మేము ప్రస్తుతం జరుగుతున్న ఈ ప్రభుత్వ సంస్కరణలో భాగంగా రేషనలైజేషన్లో ఉన్న సమస్య గురించి మరి మేము కలిసి మా రెవెన్యూ పెద్దన్నైన బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో మరి ఆయన గైడెన్స్ మేరకు, ఆయన మార్గదర్శకాల మేరకు మరి చంటన్న మేము కలిసి మరి అందరం కూడా విఆర్ఓల్లో రెండు రకాలుగా ఉన్న మేము మేము రెండు సంఘాలం కూడా కలిసి మరి ఒకే బాటగా ఐకమత్యంతో ప్రభుత్వానికి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో కలిసి నడవాలని నిర్ణయించుకున్నాం. దృష్ట్యా ప్రస్తుత సచివాలయాల రేషనలైజేషన్లో మిగులు సిబ్బంది ఉన్నారు అని చెప్పేసి గౌరవ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ దిశలో భాగంగా వాళ్ళ నిర్ణయాన్ని మేము విఆర్ఓల సంఘాల పరంగా మరి ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం ఉంచుతున్నాము, ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాము. అయితే ఈ క్రమంలో మరి ఈ రేషనలైజేషన్ ప్రక్రియలో ఏమి జరుగుతుందో, మరి ఎలా చేస్తున్నారో విధి విధానాలు అనేది మాకైతే స్పష్టత లేదు. మా సంఘాల పరంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీ ద్వారా. జిఎస్డబ్ల్యూఎస్ శాఖ.
నమస్కారం, నేను Anupama, A P V R Os association state general సెక్రటరీగా పనిచేస్తున్నాను. రేషనలైజేషన్లో భాగంగా ఏదైతే సర్ప్లస్ విఆర్ఓస్ని చూపిస్తున్నారో తద్వారా రెండు సచివాలయాలకు కలిపి ఒకే విఆర్ఓని నియమించబోతున్నారన్నటువంటి సమాచారం తెలియటంతో ఇప్పుడు ఏదైతే గ్రేడ్ వ్యవస్థ ఉందో అందరికీ grade one or grade two ఎవరికైనా కానీ పనిభారం ఒకటే ఉంది కాబట్టి జాబ్ చార్ట్లో ఎటువంటి తేడా లేకపోవటం వల్ల ఈ మిగిలి ఎవరినైతే సచివాలయ వ్యవస్థలో కంటిన్యూ చేస్తున్నారో irrespective of grades, grade one or grade two అలా కాకుండా గ్రేడ్ సిస్టమ్ అనేది తీసేసి ఓన్లీ గ్రామ రెవెన్యూ అధికారులుగా వీరందరినీ గుర్తించి వారందరికీ కూడా junior assistant pay scale as per G O number thirty nine ప్రకారం.